ఎక్కడ గుర్తొస్తాడని ఆడిపోయి కారు ఇచ్చారు కదా.
సంఘీభావం ప్రకటించడానికి వెళ్ళొచ్చేస్తుంది. ఎల్లప్పుడూ వెళ్ళాలంటే
అలాగే సార్.
అందులో మేము ఉన్నాం.
కాదు.
జస్ట్ సంఘీభావం ప్రకటించడానికి జస్ట్ ఇప్పుడే
అలాగే.
ఈ హైవే దాకా పోలీస్ పర్మిషన్స్ మీరు గవర్నమెంట్ చెప్తే చేయాలనుకుంటా ఆఫీసర్స్.
సేకరణే ముఖ్యం.
ముద్రగడ పద్మనాభం గారిని 24 గంటల్లో పాదయాత్ర చేయకుండా హౌస్ అరెస్ట్ చేశామని చెప్పి పోలీసు వారి నుంచి వచ్చినటువంటి ఆదేశాలు ఇప్పుడే మీడియాలో చూడటం జరిగింది. అదేవిధంగా మేము మాకు సంబంధించినటువంటి కార్యకర్తలు ధవళేశ్వరంలో అరెస్ట్ అయ్యారంటే వాళ్ళకి కొంచెం మనోధైర్యం కలిగించడానికి, సంఘీభావం ప్రకటించడానికి ధవళేశ్వరం వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటే సిఐ గారు మీరు హౌస్ అరెస్ట్ అయ్యారు, మీరు వెళ్ళటానికి వీల్లేదన్నారు. సరే, పోలీస్ వ్యవస్థ మీద పూర్తిగా మాకు విశ్వాసం ఉన్నా వారు చెప్పిన ప్రకారం మేము హౌస్ అరెస్ట్ అయితే వెళ్ళం, కానీ ప్రభుత్వం ఎందుకు ఇలా చేస్తుందనేదే మా ప్రశ్న. ప్రభుత్వం యొక్క అనాలోచిత విధానాల వల్ల సంఘంలో అన్రెస్ట్ పెరిగేదానికి అవకాశం కనపడుతుంది. ముద్రగడ పద్మనాభం గారు అడుగుతున్నది కూడా ఏదైతే మీరు మీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన అంశం ఉందో ఈ రిజర్వేషన్ అనేది, దానికి సంబంధించి మీరు 3 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా ఎందుకు మీరు అమలు చేయలేకపోతున్నారు అనేటువంటి ప్రశ్నతోటే ఈ అంచెల వారీ ఉద్యమాన్ని ఆయన చేస్తున్నారు.
మీ ఫ్రెండ్ అయిపోయిందా?
ప్రభుత్వాన్ని ఒకటే నేను కోరుతున్నాను, మీరు ప్రతిష్టకి పోకుండా ముద్రగడ పద్మనాభం గారి యొక్క డిమాండ్లోని ఔచిత్యాన్ని గమనించండి.
సరే, మీరైతే 12 12 12 10 వేసుకోండి అయితే.
అందులో వారు చెప్తున్నటువంటి అంశాన్ని పూర్తిగా పరిశీలించి మీకు సంబంధించినటువంటి అంశాలని మీరు పూర్తిగా ముద్రగడ పద్మనాభం గారు నిరాహార దీక్ష చేసినప్పుడు కానీ ఇతరత్ర సందర్భాల్లో కానీ మీకు సంబంధించినటువంటి చేయబడలేదు.
అవును సార్.
దానికి సంబంధించి వాళ్ళ పాదయాత్ర అంటే, పాదయాత్ర అనేది ప్రజాస్వామ్య దేశంలో చాలా సాధారణమైనటువంటి విషయం. మనకు అనేక కోర్టు తీర్పులు కూడా ఉన్నాయి.
ఏదైనా అంశం మీద శాంతియుతంగా పాదయాత్ర చేయడానికి ప్రభుత్వాలు కానీ మరొకరు కానీ ఆపేటటువంటి అవకాశం లేదనేటువంటి మాట కూడా కోర్టు తీర్పులు ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో ఒక డిమాండ్ మీద, అందున మీ ప్రభుత్వం ఇచ్చినటువంటి డిమాండ్ మీద, మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశం మీద ఎంత మేరకు మీరు దీన్ని చేయగలిగారనేటువంటి ప్రశ్న అడగడానికి పద్మనాభం గారు ఈ పాదయాత్ర చేస్తుంటే మీరు ఆపడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు మమ్మల్ని కూడా మేము సాధారణంగా ఏ సందర్భంలో కూడా ఎక్కువగా అశాంతికి లోనయ్యేటువంటి సంఘటనలు చేసిన వాళ్ళం కాదు. మమ్మల్ని కూడా హౌస్ అరెస్ట్ అంటున్నారు. సరే, ఇక్కడ పోలీసు అధికారులకి సంబంధించి వారిని మేము అడిగేదే ఉండదు, ఎందుకంటే ప్రభుత్వ ఆదేశాల మేరకు వారు చెప్తారు, దానికి నాకు ఇబ్బంది లేదు. కానీ ప్రభుత్వం ఎందుకు ఈ ప్రతిష్టకు పోతుంది? ఇప్పటికైనా మీకు మరొక సంవత్సరంన్నర కాలం ఉంది. మీరు కలకాలం ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి ప్రజలే మీకు మ్యాండేట్ ఇవ్వలేదు. 5 సంవత్సరాలు మాత్రమే పరిపాలించడానికి ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చారు. 5 సంవత్సరాల్లో 3.5 సంవత్సరాలు అయిపోయింది, ఇంకో సంవత్సరన్నర కాలం ఉంది. ఈ సంవత్సరన్నర కాలంలో మీరు ఇచ్చినటువంటి హామీలు కేవలం ఇది ఒకటే కాదు, నేను చెప్పేది బీసీ సప్లాన్ అన్నారు, అది మీరు చేయలేదు. రైతు రుణమాఫీలు సరిగ్గా చేయలేదు, డ్వాక్రా సంఘాలు రుణమాఫీలు చేయలేదు. వీటన్నిటి విషయంలో కూడా ఒకసారి పునరాలోచించండి. ఈ 1.5 సంవత్సరాల కాలంలో వాటిని మీరు సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయండి. ముద్రగడ పద్మనాభం గారు చేసేటువంటి ఉద్యమంలో న్యాయం ఉందనేటువంటిది నమ్మబట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా సహకరిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మేము కూడా దాన్ని సంపూర్ణంగా మద్దతిస్తూ, సరే ఇంకా హౌస్ అరెస్ట్ అన్నారు కాబట్టి మేము చేయగలిగేది ఏం లేదు, ఈ చట్టాల మీద గౌరవం ఉంది కాబట్టి మేము వెళ్తాం. పోలీస్ అధికారులు కూడా పైన వారు చెప్పినట్టు చేస్తారు కాబట్టి దానికి అభ్యంతరం కూడా మాకు లేదు. 2014 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఎన్నికల హామీ అనండి, లేకపోతే మేనిఫెస్టోలో పొందుపరచబడినటువంటి అంశంగా కానివ్వండి, కాపులకి సశాస్త్రీయమైనటువంటి బీసీ రిజర్వేషన్ కల్పిస్తామనేటువంటి హామీ, దాన్ని ప్రశ్నిస్తున్నాడు ఇవాళ ముద్రగడ పద్మనాభం గారు. అధికారంలోకి వచ్చి 3 సంవత్సరాలు దాటిపోయినా కూడా దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏర్పరచుకోవటం కానీ, దీనికి సంబంధించి శాసనసభలో ఒక నిర్ణయం చేయటం కానీ, దాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని పంపడం కానీ, ఇటువంటి అంశాలు వేటిని కూడా చేపట్టకుండా 2019 ఎన్నికల నాటికి ఏ రకంగా ముఖ్యమంత్రి గారే చెప్పినట్లుగా కాపుల్ని బీసీలు చేర్చడం జరుగుతుందనేటువంటిదే ఆయన ప్రశ్నిస్తున్నారు.
పద్మనాభం గారు చేసినటువంటి ఇంతకుముందు నిరాహార దీక్ష కానివ్వండి, ఇతరత్ర ఉద్యమాలు కానివ్వండి, వాటన్నిటిలో కూడా ప్రభుత్వం తరపున కొంతమంది నేతలు వచ్చి త్వరలోనే మేము మంజునాథ కమిషన్ రిపోర్ట్ తెప్పించుకుంటాం, తప్పనిసరిగా వెంటనే ఒక కార్యాచరణ ఏర్పాటు చేస్తామని చెప్పి అది కూడా అమలు చేయనటువంటి నేపథ్యంలో ముద్రగడ పద్మనాభం గారు ఈ పాదయాత్రకి శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రభుత్వం ఎందుకు ఇంత ప్రతిష్టకు పోతుంది? మీరిచ్చిన హామీనే ప్రశ్నిస్తున్నారు, మీరిచ్చిన హామీని అమలు చేయమని ముద్రగడ పద్మనాభం గారు కోరుతా ఉన్నారు. దీనికి సంబంధించి సమాజంలో వివిధ కులాల మధ్య రాగద్వేషాలు పెరిగిపోయే విధంగా ఈ ప్రభుత్వమే దోహదం చేస్తుందనేటువంటి మాట కూడా వినపడుతుంది. ప్రతిష్టకు పోకుండా ఇన్ని వేల మంది పోలీసు బలగాల్ని ఈ జిల్లాలో కానీ ఇతర జిల్లాలో కానీ పెట్టి శాంతి భద్రతలు కాపాడడానికి కోసం చేస్తున్నామని చెప్తే వేరే చోట్ల ఉండేటువంటి శాంతి భద్రతలకి విఘాతం కలిగితే మెన్ ఎక్కడి నుంచి వస్తారు? పైపెచ్చు ఇదేదో పాకిస్తాన్ లాగో లేదా టెర్రరిస్ట్ యాక్టివిటీ లాగో ఇక్కడ ఇన్ని వేల మంది పోలీసు బలగాలతోటి ఉక్కుపాదంతో అణిచివేస్తామనేటువంటి ఒక సంకేతాన్ని ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ప్రయత్నిస్తున్నారనేదే ప్రజాస్వామ్య ప్రియులందరూ కూడా అడిగేటువంటి ప్రశ్న. ఎందుకు మీరు దీని మీద సవివరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం లేదు? ముద్రగడ పద్మనాభం గారు అడిగేటువంటి ప్రతి ప్రశ్నకి కూడా సమాధానం చెప్పవలసిన బాధ్యత ప్రభుత్వంలో ఉన్న మీ మీద ఉంది. అంతేకాదు, ప్రతి రాజకీయ పక్షానికి అదొక బైబిల్ కానివ్వండి, ఖురాన్ కానివ్వండి, లేదా భగవద్గీత కానివ్వండి, అటువంటిది ఎన్నికల మేనిఫెస్టో. ఆ ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాన్ని ప్రశ్నిస్తున్నప్పుడు దాని మీద సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. గతంలో కూడా కోర్టులు కూడా చెప్పిన ఈ మాట, ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైనా అంశాన్ని పొందుపరిస్తే దాన్ని కోర్టులో కూడా సవాలు చేసేటువంటి అవకాశం కూడా ఉంటుందనేటువంటి మాట కూడా ఉంది. దాని దృష్టి అయినా సరే మరి దీని మీద మీరు సవివరంగా ఒక కార్యక్రమాన్ని చెప్పవలసింది పోయి, ఎప్పుడైనా ముద్రగడ పద్మనాభం గారు ఒక ఉద్యమాన్ని ప్రకటిస్తే వెంటనే అరెస్టులు అంటారు, లేకపోతే తుని సంఘటన దాన్ని దృష్టిలో పెట్టుకుని మొత్తం అందరి మీద కేసులు పెడతా ఉంటారు, బైండ్ ఓవర్ కేసులు పెడతారు. ఈ రకమైనటువంటి కార్యక్రమం వల్ల ఇది రావణ కాష్టంలా రగిలిపోవడం తప్పితే ఒక సరైనటువంటి దీని ఫలితం కనపడటం లేదు. ఇవాళ ఈ రాష్ట్రంలో కులాల మధ్య కుంపట్లు ఏర్పడడానికి ప్రధాన కారకులు ముఖ్యమంత్రి గారు అనేటువంటి మాట అన్ని చోట్ల వినపడుతుంది. దాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొనసాగించేటువంటి పరిస్థితి నుంచి వెనక్కి రావాలి. ఈ సమస్యకి సామరస్యపూర్వకమైనటువంటి పరిష్కారాన్ని తీసుకురావడానికి మీరే చెప్పినటువంటి ఆ రిజర్వేషన్ సానుకూలపరచడానికి ఏ రకంగా మీరు కార్యాచరణ చేస్తున్నారో చెప్పాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా ప్రజాస్వామ్యంలో ఏ పౌరుడైనా సరే శాంతియుతంగా చేసేటువంటి ఏ కార్యక్రమానికైనా అనుమతి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పాదయాత్రలు అనేవి ఈ రాష్ట్రానికి కొత్త కాదు. అనేక మంది నాయకులు చేపట్టినటువంటి పాదయాత్రని ముద్రగడ పద్మనాభం గారు చేపడతారన్నప్పుడు మీరు దాన్ని అడ్డుకోవడం అనేది సమంజసం కాదు అనేటువంటి మాట మేము.